నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం.
ఏలూరులో మళ్లీ తెరపైకి వచ్చిన అంగన్వాడీ వర్కర్లు. ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో ఏలూరులో కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, జీవోలను ఇవ్వాలని మరియు కార్యకర్తల జీతాలను కూడా పెంచాలని కోరుతూ ధర్నాన్ని నిర్వహిస్తున్నారు.
ముఖ్యమండి మా చింతలపూడి ప్రాజెక్టు మినీ వర్కర్లు ఎంతో కష్టపడుతున్నారండి. ఎందుకంటే రెండు వేల పదిలో వాళ్ళని తీసుకున్నప్పుడు వంట చేసి పెట్టి పిల్లల్ని పంపించేయడం అని చెప్పి వాళ్ళని తీసుకున్నారు డ్యూటీలోకి. కానీ ఆ రోజున జనాభా రెండు వందల జనాభాకి మినీ సెంటర్ తీసుకున్నారు. ఈ రోజు రెండు వేల జనాభాతో అంగన్వాడీ సెంటర్ నడుపుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి హెల్పర్ లేదు, వంట చేస్తూ పిల్లల ప్రీ స్కూల్ నడుపుకుంటూ అలాగే ఇతర వర్క్స్ పెన్షన్ డ్యూటీలని, తర్వాత వచ్చేసి ఎఫ్ఆర్ఎస్లని ఇవన్నీ కూడా చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వెంటనే వాళ్ళని మెయిన్ వర్కర్గా చేసి మెయిన్ వర్కర్తో సమాన జీతం జీతం ఇచ్చి వాళ్ళకి మినిట్స్ కాపుని వెంటనే అమలు చేయాలని కో డిమాండ్ చేస్తున్నాం మేము. ఎందుకంటే ఒక వర్క్ ఇద్దరు చేయాల్సిన పని ఒకళ్ళే చేయడం అంటే చాలా కష్టము. అలాగే ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి ఐదు సంవత్సరాల లోపు పిల్లలను కూడా అంగన్ గవర్నమెంట్ స్కూల్కి జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. అలా వల్ల ప్రీ స్కూల్ చాలా వరకు కుంటుపడిపోతుంది. మాది మా ప్రీ స్కూల్ కూడా బలోపేతం చేయాలి. ఐదు సంవత్సరాల్లో పిల్లలందరూ కూడా అంగన్వాడీలో ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ విధంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు అంగన్వాడీ మినీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ల వద్ద కూడా ఈ ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు అధికారంలో రావడానికి ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా వాగ్దానాలు చేశారు. మరి ఆ వాగ్దానాలు అమలు చేయమని చెప్పి అంగన్వాడీలు అడుగుతూ ఉన్నారు. అంగన్వాడీలు గత సంవత్సరం నలభై రెండు రోజుల పాటు పెద్ద ఎత్తున సమ్మె చేశారు, వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించండి అని చెప్పి. అందులో ప్రధానమైనటువంటి డిమాండు మినీ అంగన్వాడీ కేంద్రాలు ఈ రాష్ట్రంలో సుమారు ఎనిమిది వేలు ఉన్నాయి. ఆ ఎనిమిది వేల కేంద్రాలను అప్గ్రేడ్ చేయండి, మెయిన్ సెంటర్లు చేయండి. ఇద్దరు చేసేటువంటి పనులని వర్కర్లు హెల్పర్లు చేసే రెండు పనులు కూడా మినీ వర్కర్తో చేస్తున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు, వాళ్ళతో బానిస పనులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. తక్షణమే మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లు చేయమని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్ పెడితే దానికి అప్పుడు ప్రభుత్వం అంగీకరించింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అధికారులను కలిస్తే డైరెక్టర్ గారు మేము అంగీకరించాం, మేము అమలు చేస్తూ ఉన్నారు, మంత్రి గారు అమలు చేస్తూ ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అమలు చేస్తూ ఉన్నారు. ఐదు నెలలు గడిచిపోయింది, ఇప్పటిదాకా జీవో ఇవ్వాల.
నేను పదహారు సంవత్సరాల నుంచి మినీ అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. పదహారు సంవత్సరాల నుంచి కూడాను హెల్పర్ జీతంతోనే వర్కర్ హెల్పర్ రెండు సర్వీసు చేస్తున్నాం మేము. మాకు గర్భిణీ బాలింతలకు ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ అని ఒకటి పెట్టారండి. ఎఫ్ఆర్ఎస్ మా సెంటర్కి వచ్చి అయితే ముప్పై మంది గర్భిణీ బాలింతలు ఉన్నారు. నాకు ముప్పై మందికి కూడా ఎఫ్ఆర్ఎస్ తీసుకోవాలి, ప్రీ స్కూల్ చూసుకోవాలి, నేను వర్క్ చేయాలి, టేక్ హోమ్ రేషన్ అని బోల్డంత సర్వీస్ ఇస్తున్నాం మేము. అయినా కానీ ప్రభుత్వం మాకు అంగన్ మినీ అంగన్వాడీలని గుర్తించట్లేదు. మినీ అంగన్వాడీలు మెయిన్ సెంటర్ చేయాలని చెప్పి ఎప్పటి నుంచో మేము అడుగుతున్నాము.
మొన్న మేము నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు కూడాను మినిట్స్ కాపీ అయితే ఇచ్చారు, కానీ అది ఇప్పటి వరకు జీవో అయితే విడుదల చేయలేదు. కాబట్టి మేము అర్జెంటుగా మాకు జీవో ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా ముందు డిమాండ్ చేస్తున్నాము. మినీలు చాలామంది ఉన్నారని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రెండు వేల జనాభాతో మినీ అంగన్వాడీ సెంటర్ నడుపుతున్నాము. అయినా కానీ ప్రభుత్వం ఆ మినీల గురించి మమ్మల్ని గుర్తించట్లేదు. అలాగే మాకు ప్రీ స్కూల్ బలోపేతం కావాలి. ప్రీ స్కూల్కి చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేము. ప్రీ స్కూల్ పిల్లలు ఒక మినీ సెంటర్కి వచ్చి ఇరవై మంది పదిహేను మంది పిల్లలు ఉంటున్నారు. అంతమంది పిల్లల్ని చూసుకుంటూ వంట చేసుకుంటూ ఇతరితర వర్కులు చేయాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.